రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై Koyambeduలో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కిలో వైట్ బీన్స్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, తీగు చిక్కుడ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే ముళ్ళ కాకరకాయ పెద్ద కాకరకాయ వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే కిలో క్యారెట్ లోకల్ క్యారెట్ వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ పది నుండి పదహైదు, ఊటీ బీట్రూట్ పద్దెనిమిది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో క్యాబేజ్ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు. ఇక కాలీఫ్లవర్ వచ్చేసి ఒక్క పువ్వు వచ్చేసి పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ పదహైదు నుండి పద్దెనిమిది, ఉజాలా వంకాయ పదిహేడు రూపాయలు, బాటల్ బ్రింజాల్ ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు, ఉజాలా వంకాయ ఉజాలా వంకాయ పదహైదు రూపాయలు, పాల్యం వంకాయ పదహైదు నుండి ఇరవై రెండు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి ఇరవై నుండి ఇరవై నాలుగు రూపాయల వరకు కూడా ఏ వన్ స్వీట్ కార్న్ పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ పది రూపాయలతో ఉండి పదహారు రూపాయల వరకు కూడా కిలో దోసకాయ పలకడం అయితే జరిగింది. ఇక గ్రీన్ క్యాప్సికమ్ ఇరవై ఐదు నుండి ముప్పై, రెడ్ క్యాప్సికమ్ ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో పదహైదు నుండి పద్దెనిమిది, నవీన టమాటో బెంగళూరు టమాటో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బెండకాయ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, సొరకాయ పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక నూకల్ కిలో వచ్చేసి పదహైదు నుండి పద్దెనిమిది రూపాయల వరకు కూడా నూకల్ పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా బీరకాయ క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. ఇక ముల్లంగి ఎనిమిది రూపాయలతో ఉండి పదమూడు పద్నాలుగు రూపాయల వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల కొత్తిమీర హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో ఉండి వంద రూపాయలు. ఇక నాటి కొత్తిమీర యాభై కట్టల బస్తా యాభై కట్టల మూట వచ్చేసి మనకు డెబ్బై రూపాయలతో ఉండి నూట యాభై రూపాయలకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక చోచో కిలో వచ్చేసి పదహైదు రూపాయలు, ఉర్లగడ్డలు పది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు చిన్న ఉర్లగడ్డలు. ఇక పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి కిలో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక అనపకాయలు నలభై ఐదు రూపాయలు, కందికాయలు ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, ఇక అలసంద ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. పొట్లకాయ పొట్ పొట్లకాయ పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. కొత్త అల్లం నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు. ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు. పెద్ద ఎర్రగడ్డలు హైబ్రిడ్ ఎర్రగడ్డలు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ వంద రూ వంద రూపాయలతో ఉండి నూట యాభై వరకు కూడా పచ్చి మామిడికాయ అమ్మడం అయితే జరుగుతుంది. తినే గుమ్మడికాయ ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు. బూడిద గుమ్మడికాయ ఆరు రూపాయలతో ఉండి ఏడు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో ఇరవై రూపాయలతో ఉండి ఇరవై నాలుగు రూపాయల వరకు కూడా స్వీట్ పొటాటో ఈరోజు అమ్మడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల వరకు కూడా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి మనకు చిన్నది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ఇరవై ఆరు రూపాయలు, పెద్దది వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి చెన్నై కోయంబేడు మార్కెట్లో పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి, గమనించగలరు. రైతులందరూ కూడా గమనించిన విషయం ఏమరా అంటే మనకు రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రసారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. చాలామంది రైతులు, వ్యాపారస్తులు, అలాగే ప్రేక్షకులు చూసిన వాళ్ళంతా కూడా మనకు ఈ వెబ్సైట్ చెన్నై వెబ్సైట్ నుండి ఈ మార్కెట్ ధరలు అనేవి మేము అప్డేట్ తీసుకొని రైతులకు అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అంతా చేస్తున్నాము. చేసిన తర్వాత రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మనకు లైక్ కానీ షేర్ కానీ చేస్తే మన ఛానల్కి ఎంతో కూడా సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching Raithe Raju channel.